అందరికీ నమస్కారం. నేను కొంచెం జయరాజు, మైలవరం నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడిని. ప్రజలకు సరైన పరిపాలన అందించడం చేతగాని చవట సన్నాసి దద్దమ్మ ప్రభుత్వం ఇది. ఎందుకంటే మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ప్రజలకు మంచి సౌకర్యాలు కల్పించాలని, మంచి పరిపాలన అందించాలని. కానీ బీసీల మీద దాడులు చేయమని కాదు. ఒక బీసీ నాయకుడు ఎదుగుతుంటే చూసి ఓర్చుకోలేని కుట్రపూరితంగా తప్పుడు కేసులు పెట్టి తప్పుడు విధానాలతో ఒక బీసీ నాయకుడిని ఎంత అవమానపరచాలో, ఎంత అగౌరవపరచాలో, ఎంత కక్ష తీర్చుకోవాలో అంతా తీర్చుకుంటున్నారు చంద్రబాబు నాయుడు. కానీ నీకు ఇంతకింతకి తప్పదు, ఇది నీ చివరి ఎన్నిక అయింది, గుర్తుపెట్టుకో. ప్రజలకు పరిపాలన అందించమంటే బీసీల పైన కక్షలు కార్పణ్యాలు పెంచుకొని ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేస్తే ముందు ముందు రోజుల్లో నీకు ఇదే చివరి ఎన్నిక అయింది. తప్పకుండా ఎంతకెంత కక్ష తీర్చుకునే పరి పరిస్థితి అయితే నువ్వే నీకు నువ్వే కల్పిస్తున్నావు. సరైన విధానాల్లో పరిపాలన చేయకపోతే ఇదే నీకు చివరి ఎన్నిక అవుతుందని బీసీసీఎల్ తరఫున హెచ్చరిస్తున్నాను.